ఇచ్చింది పుచ్చుకుని వచ్చిన దారినా వెళ్ళకపోయావో కాళ్ళు విరిచేసి ఏడుపు రానివ్వకుండా స్ప్రేయర్ గొట్టాం. నీ నోట్లో దట్టిస్తా.
ఏమిట్రా ఆ అమ్మాయి ఏదో దట్టిస్తా అంటుంది?
దట్టిస్తా అంటలేదు, తోలుపోకు చుట్టిస్తా అంటుంది. ఆ అమ్మాయికి మనం బాగా నచ్చేసామంట.
నువ్వా? అయ్యో
స్వామి
వీడొకడు, వీడొక అంట్ల వధవ, వీడొక వంటల వధవ. ఏమిటి ఏమిట్రా
స్వామి, ఆ కజ్జికాయలా ఉన్న పిల్లనే నాకు ఖాయం చేయండి.
కొట్టానంటేనా? అది వాడికి, నీకు వేరే. అదిగో పిల్లొస్తుంది చూడు. ఇదిగో ఏదో కుడి తాగుతుంటే ఆ సౌండ్ ఏమిటి? సైలెంట్గా తాగలేవు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
ఆవిరేజ్ అంటే ఈ ఇంట్లో నలుగురు అమ్మాయిలు ఉన్నారు కదా, ఇద్దరిని చూసాం, ఇంకో ఇద్దరిని కూడా చూసేస్తే నాలుగు కూరలోంచి ఏదో ఒక కూర సెలెక్ట్ చేసుకోవచ్చు.
అను అలా డేగిషా ఫేసు నువ్వును నోర్మై. వీడెవడు ముద్దపప్పులో ముక్కల పులుసులా ఉన్నాడు? ఆ బ్రోకర్ గారిచ్చిన ఫోటోని బట్టి వీడే వంటవాడై ఉంటాడా? చూద్దాం. బాబు, ఇప్పుడు ఈశ్వరరావు అంటే
నేనే.
చేతిలో ఈ గరిటెలు అవి ఏమిటి?
పెళ్లి చూపులు అయిపోయాక తద్దినం వంటకి వెళ్ళాలి. పెళ్లి చూపులు అయిపోయాకే.
ఓరి నీ వంట మంటగాను శుభమంటూ పెళ్లి చూపులు చూస్తుంటే తద్దిన వంటలు ఏమిట్రా? ఇదిగో చూడు, నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఆడపిల్లవాడు నీ ముఖాన సాంబార్ పోస్తారు, అర్థమైందా? ఊవను అది చూ. ఇదేమిటి?
నాకు దగ్గరున్న వాళ్ళే కనిపిస్తారు, దూరంగా ఉన్న వాళ్ళు ఆడో మగో తేడా తెలియదు.
ఓరి నీ ముఖం మండ, నీకు కేవలం ఏజు మాత్రమే ముదిరిపోయింది అనుకున్నాను, ఈ చత్వారం కూడా ముదిరిపోయిందా? ఇంకా ఏమేమి ఉన్నాయి నాయనా? బీపీ, షుగరు, పైల్సు, నా బొంద, నా బోలే, అన్ని పాటలు సక్రమంగా ఎక్కడెక్కడ ఉన్నాయా? ఓకే.
మా బ్రోకర్ చెప్పింది నిజమేనన్నమాట.
ఏమని చెప్పాడు?
మా మామయ్య పక్కన గుంట నక్క ఉందన్నాడు, అది నువ్వేనన్నమాట. నీకు వార్నింగ్ కూడా ఇవ్వమన్నాడు.
ఏమని?
నాతో పెట్టుకుంటే పోపు మారిపోతుంది అని. దా
ఓరి మీ దుంపలు తెగ, ఆ పెంటడేమో డ్రైనేజీ బద్దలైపోద్ది అంటాడు, ఈ వంటడేమో పోపు మారిపోద్ది అంటాడు. ఒరే శంకరం, నీ బ్రతుకికి శంకరాభరణమే.
రావేంటి?
ఆ వాడి మూడో కూతురిచ్చిన షాక్ నుంచి తేరుకున్నట్టు లేదు. చూసి చూసి ఎవరికో అంటగడతాడు, నాకు తెలుసు.
స్టార్ట్ చేయి.
Thanks అన్నా.
ఇదిగో, నువ్వెవరో అసాధ్యులా ఉన్నావయ్యా, ఇంతమంది వల్ల కాలేదు, నువ్వు వచ్చి ఆటోని ఆటోమేటిక్ గా బాగు చేశావు. ఇదేమిటి ఆఫ్రికా టు అనకాపల్లె అంటే ఏమిటి?
ఏ దేశాన్ని నుంచి ఏ ఊరికైనా సరే నా ఆటో కిరాయికి రెడీ. ఏ ఆటో రిపేర్ అయినా సరే నేను రెడీ.
ఈ సౌండ్ ఏమిటి?
చిరునవ్వు.
ఐసి. ఒరే శంకరం, ఇతను ఎవరో సౌండ్ పార్టీలా ఉన్నాడ్రా.
నమస్తే గురుగారు. ఏంటి?
ఏమీ లేదు, నువ్వు ఇటే వస్తావని తెలిసి నీకోసం నిఘా వేశాం. ఊను.
ఓ ఎందుకు?
ఇదిగో, నీకు ఒక చిన్న టెన్షన్. ఆ అమ్మాయి నిన్ను ఇంటర్వ్యూ చేస్తుందట, ప్రశ్నల వర్షం కురిపిస్తుంది, అన్నిటికీ నువ్వు కరెక్ట్ గా సమాధానం చెప్పాలయ్యా.
ఏమండి, సమాధానాలన్నీ కరెక్ట్ గా చెప్తే నాకు ఈ ఆటో తోలుకోవాల్సిన కర్మ ఏంటండి?
ఆ ఎందుకయ్యా ఆటో అని అంత పెద్దగా అరుస్తావు?
ఏ
అబ్బా నువ్వు ఉండు వంకర శాస్త్రి.
గురువుగారు మీరు కూడా వచ్చారా? సారీ మామయ్య గారు, నమస్తే.
నమస్తే బాబు. మా అమ్మాయి నీ ఉద్యోగం ఏమిటి అని అడిగితే ఆటో డ్రైవర్ అని చెప్పకు, ఆటోమొబైల్ షాప్ పెట్టుకున్నా అని చెప్పు. మిగతా విషయాలు నేను చూసుకుంటా.
ఊను.
నమస్కారం అండి.
నమస్కారం అండి, కూర్చోండి.
Thank you thank you.
అన్ని తాళాలున్నాయి, ఏం చేస్తున్నారు?
ఆటోమొబైల్ షాప్ అండి.
మీకు సంపాదన ఏమాత్రం ఉంటుంది?
సడన్ గా నీ సంపాదన ఏంటి అంటే ఏం చెప్తా? ఆటో రన్నింగ్ ని బట్టి ఉంటుంది.
ఫినిష్ అయిపోయాం.
ఆటో రన్నింగ్ ని బట్టా?
అదేనండి, ఆటోలు రన్నింగ్ అయితేనే కదా పాడయ్యేది, ఆటోలు పాడైతేనే కదా స్పేర్ పార్ట్స్ ఆటోమొబైల్ షాప్కి వచ్చేది.
అమ్మయ్యా,
ఆడవాళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆలయాన వెలసిన ఆ దేవత రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
పాటల్లో వద్దు, మాటల్లో చెప్పండి.
మగాడు పైకొచ్చిన ఆడదాని వల్లే, కింద పడ్డ ఆడదాని వల్లే, ప్రభుత్వాలు నిలబడిన ఆడదాని వల్లే, కూలిపోయిన ఆడదాని వల్లే.
ఒక ఆడపిల్లని మగాడికిచ్చి ఎందుకు పెళ్లి చేస్తారు?
ఎందుకంటే భర్త కోరికలు తీర్చడానికి, పిల్లల్ని కనడానికి, ఇంటిల్ల పాదికి కమ్మగా వండి పెట్టడానికి.
దానికి మాత్రమేనా?
భర్త ఆఫీస్కి వెళ్తుంటే టాటా చెప్పడానికి, ఇంట్లో అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి, మొగుడు ఆఫీస్ నుంచి రాగానే నడుము నొక్కడానికి, కాళ్ళు పిసకడానికి.
గెటప్.
ఎవరినండి?
మిమ్మల్ని గెటప్. ఆడదంటే పిల్లల కనే యంత్రం అని బానిసలా పనిచేసే మనిషనా మీ ఉద్దేశం?
ఆడదంటే కప్పు కాఫీ కాదు, కాఫీ కప్పు కానే కాదు అని ఏనాడో ఆత్రేయ గారు చెప్పింది ఈనాడు మీకు చెప్పబోతే మీరు టీవీ ప్రోగ్రామ్ లో జెండు బాంబు అడ్వర్టైజ్మెంట్ లాగా లటుక్కు నటబడిపోతే గబుక్కు నేనేం చేయను?
మీద పడి కరుస్తారా?
I'm sorry, కూర్చోండి.
Thank you,
మీరు నాకు బాగా నచ్చారు.
చాలా thanks అండి.
ఒక్క నిమిషం, మీ గురించి నేను తెలుసుకున్నాను, నా గురించి మీరు తెలుసుకోరా?
నేను చెప్పిన సమాధానాల ప్రకారం మీరు నన్ను లుసుకున్నారు, మీరు అడిగిన ప్రశ్నల ప్రకారం నేను మిమ్మల్ని లుసుకున్నాను.
లుసుకున్నానా?
అదేనండి, తెలుసుకున్నాను.
తమ్ముడు, పరువు ఎక్కడ పోయినా ఫీల్ అవ్వక్కర్లేదంట, కానీ పెళ్ళాల దగ్గర అత్తమామల దగ్గర పోతే ఫీల్ అవ్వాలంటరా.
అందుకే ఇక్కడ కూర్చొని ఫీల్ అవుతున్నావు. ఏ వంటైనా పెంట మీదకి రావాల్సిందే. ఓ పని చేయి, నువ్వు అటు తిరిగి ఫీల్ అవ్వు, నేను ఇటు తిరిగి ఫీల్ అవుతా. లుక్ మాత్రం ఆ ఇంటి మీద.
ఇదిగో శంకరయ్య, నీ అల్లుళ్ళిద్దరూ ఆ కుప్ప తొట్ట మీద ఎలా కూర్చున్నారో చూసావా? లక్షలున్నా లక్షణాలు మారకపోవడం అంటే ఇదే. ఇదిగో వాళ్ళిద్దరూ కలిసి నీ పరువు తీయడానికి ఏదో పథకం వేశారని నాకు డౌట్. ఊవను.
నమస్కారం
నమస్కారం నమస్కారం.
అల్లుడు.
మామయ్య.
నీ తోడళ్ళు ఇద్దరు ఆ కుప్పతొట్టి దగ్గర కూర్చున్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళకి కాస్త నచ్చ చెప్పు. నా కుటుంబ సభ్యులందరూ కాదన్నా కూడా మీకు మా అమ్మాయిల నుంచి ఎందుకు పెళ్లి చేశానో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు.
మీరేం కంగారు పడకండి మామయ్య, వాళ్ళని నేను దారిలో పెడతానుగా. తేడా పాడా లేదన్నా ఉంటే లోపల కూర్చొని మాట్లాడుకోవచ్చు. ముందు ఆ సీట్లు ఖాళీ చేయండి.
ఏ మేము లెగితే నువ్వు కొట్టేద్దామనా?
గేరు బాక్స్ ఏం కాదు, అదేమన్నా చీఫ్ మినిస్టర్ సీటా? మన మామగారికి అవమానం జరిగితే మనకు అవమానం జరిగినట్టే కదా.
ఆహా, చూడు తమ్ముడు అన్నయ్య.
తమ్ముడు అన్నయ్య?
అదే వరుసలో తమ్ముడైనా వయసులో అన్నవి, అందుకే తమ్ముడు అన్నవి. రాత్రి నాకు జరిగిన అవమానం నీకు జరుగుంటే
చెప్పేదినా, మన పెళ్ళాలేమన్నా ఏట్లో కప్పలా ఎగురుకుంటూ పోవడానికి బావిలో కప్పలే కదా, ఇంట్లోనే పడి ఉంటారుగా. ఈ రాత్రికి కాకపోతే ఇంకో రాత్రి.
అట్టా కాంప్రమైజ్ అవ్వడం మా ఇంటా వంట లేదు.
మా ఇంట పెంటా కూడా లేదు.
అంతేలే, ఒకడేమో హోటల్ ప్రొపరేటర్ కొడుకునని, ఒకడేమో మున్సిపల్ కమిషనర్ కొడుకునని తయారైపోయారు. నాకు నమ్మకం లేదు. ఓయ్ చూడండి, మన మామగారికి బాగా ఆస్తుంది, ఎలాగైనా ఆస్తిలో భాగం పట్టేయచ్చు కదా అని నేను ప్లాన్ చేస్తున్నాను. మీరింకా ఎలాంటి ఏదో పనులు చేస్తుంటే ఆయన మనకేం పంచుతాడు? నట్టు బోల్టు.
సార్, ఇక్కడ ఆటో డ్రైవర్ కృష్ణ ఇల్లు ఎక్కడ సార్?
ఆటో డ్రైవర్ కృష్ణావరబ్బా.
అదేనండి, మొన్నే పెళ్ళైందని విన్నాను. శంకరయ్య గారు అల్లుడు.
ఆయనతో మీకేం పని సార్?
అతను తోలే ఆటోకి ఓనర్ నేనే.
అంటే వాడికి సొంత ఆటో కూడా లేదన్నమాట.
లేదండి, నా దాంట్లో ఒకటి అద్దెకిచ్చాను. పెళ్లి పేరుతో కనబడడం మానేశాడు, అందుకని.
ఇదిగో అక్కడ బట్టాలు పడుతుంది ఒక అమ్మాయి, ఆవిడే ఆటో డ్రైవర్ కృష్ణ గారి భార్య.
ఆవిడని అడిగితే ఆటోగ్రఫీ అంతా చెప్తుంది.
అలాగే మీ దగ్గర ఎంతకాలం నుంచి వాడు ఆటో నడుపుతాడో ఆ విషయం కూడా ఆటో చెప్పాలి. అంటే వెళ్ళండి. అదే.